ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అయితే అఖి చిన్నప్పటి నుండి ఉన్నటువంటి కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. అవన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అవన్నీ ఒక దగ్గర వీడియోలో చేస్తే మనకు మెమొరీ లాగా ఉంటుంది. ఎప్పుడైనా చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అనిపించింది. కొంచెం పెద్ద అయ్యాక మనము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం, ఎలా ఉండేవాళ్ళం, మంది మనం చూసుకున్నాం అనుకుంటే ఆ యొక్క ఫీల్ వేరుగా ఉంటుంది కదా. ఫోన్లో మెమొరీ ఎక్కువ అవ్వడం వల్ల తర్వాత ఫోన్లో ఉండొచ్చు, డిలీట్ అవ్వచ్చు. యాజ్ it is అయితే పెడుతున్నాను మీతో. ఎలా అనిపిస్తుంది అంటే చెప్పండి.
వీడియో నచ్చితే షేర్ చేయండి. I'm go- I'm going to tell about herbs. Herbs are very small plants.
ఎక్కున్నాను ఇంక మళ్ళీ పెద్దగా చిన్నగా అంతవా?
కానీ నేను కట్ చేయడం ఉన్నది ఇంకా. ఆ, అమ్మ చూడు.
బజ్జ పెట్టుకోయు, నిలబెట్టుకోయకు. చాలండి, చాలండి. గివి సన్న సన్న కట్ చేసి ఇరా పాపకి. సన్నగా పొడి పొడవు కట్ చేసి ఇవ్వండి, పాప కట్ చేసి. ఆ, ఒక్క నిమిషం వేచి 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 అట్లా ఉండండి.
ఓకేనా?
మొక్కు.
రాఖీ స్పెషల్, ఇది గణేష్ స్పెషల్,
వినాయక చవితి స్పెషల్.
ఇది Vinayaka Jackie special.
Vinayaka Chavithi special.
Vinayaka Chavithi special. ఇది దీవాళికి సప్లైకి చేస్తున్నాం. ఈ దీపాలు, లైట్స్ చూడండి, క్యాండిల్స్ అన్ని లైట్ క్యాండిల్స్. ఫ్రెండ్స్, ఈరోజు గాంధీ తాత, ఈరోజు గాంధీ తాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని లైక్ చేస్తే మేము చేసే పని మీకు మీ ఫోన్లో వస్తున్నాయి.
మీకు నచ్చితే.
Bye friends, bye.
అక్కడెక్కడో వేసిన, ఇక్కడ అక్కడెక్కడో వేసిన, ఇక్కడ.
Good morning friends, welcome back to my channel. ఈరోజు నేను నా కొత్త బబుల్స్, వాటర్ బబుల్స్ గురించి చూపిస్తాను ఫ్రెండ్స్. ఆనందంగా మంచిగా రిలాక్స్గా చూడండి.
ఒక్క నిమిషం మాకు. ఎలా ఉంది పిజ్జా?
సూపర్. అమ్మా, షాప్లో చేసినట్టు ఉందమ్మా.
అవునా?
కాదు, అన్ని షాప్.
ఫ్రెండ్స్, మేము జూ పార్క్ వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాను అనమాట అఖిల్. ఇది ఏంటంటే బబుల్స్ వస్తాయి కదా, వాటర్ బబుల్స్, అది ఇవంటే చాలా పెద్దగా వస్తాయి, డిఫరెంట్గా అనిపించింది, తీసుకొచ్చాము. దీని ప్రైస్ వచ్చేసి fif seventy rupees or eighty rupees చెప్పారు, ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. ఇది ఎలా పనిచేస్తుంది, మనకి బబుల్స్ ఎలా వస్తాయని చూసాము. ఈ యొక్క బాటిల్ సైజ్ కూడా, ఒక్క నిమిషం నాన్న, ఈ బాటిల్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా వర్త్ అనిపించింది. చిన్నగా ఉన్నవి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్కి ఇస్తున్నారు కదా, ఇది చాలా పెద్దగా ఉంది. తర్వాత వచ్చేసి బబుల్స్ కూడా పెద్దగా వస్తున్నాయి, ఈ హ్యాండిల్ కూడా బాగుందన్నమాట. అందుకే సరే అని ఇది తీసుకున్నాము. ఇలా మనకు బబుల్స్ ఎలా వస్తాయనే చూద్దాము. తీసుకో, పైకి లేపి కొంచెం తీసుకో, లిక్విడ్ ఎక్కువ తీసుకోకు.
చూడండి ఫ్రెండ్స్, బబుల్స్ అలా పెద్దగా వస్తున్నాయి అనమాట. చాలా బాగా అనిపించాయి. ఇంకొంత దాంట్లో చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా వస్తున్నాయి అనమాట బబుల్స్ అనేటువంటివి. యాక్చువల్గా అది ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. అఖిల్ ఒకసారి చూపినా కదా ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. దాన్ని క్లోజ్ చేసి క్లోజ్ చేస్తే అలా క్లోజ్ అయిపోతుంది అనమాట. అది దాన్ని బట్టి మనకు బబుల్స్ వస్తాయి కదా. దాన్ని ఎక్కువసేపు దాంట్లో ఉంచాలి, లిక్విడ్ ఎక్కువ రానివ్వద్దు. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్ద బబుల్స్ వస్తున్నాయి. అఖిల్కి బబుల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. జనరల్గా ఎక్కడికి వెళ్ళినా బబుల్స్ తెచ్చుకుంటూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ బబుల్స్. క్లోజ్ కిందికి పెట్టాలి, హ్యాండిల్ కిందికి పెడితే అదే అవుతుంది. నీ సైడ్ ఇటు సైడ్ కిందికి పెట్టు.
మనం అక్కడికి వెళ్తామా
వెళ్దాం అట్లే.
నాన్న? మనం అటు వెళ్దామా?
అటు ఎందుకు నాన్న, ఆడ ఏముండదు.
ప్లీజ్ వెళ్దాం నాన్న.
హలో.
అక్కడ
ఫ్రెండ్స్ చూసారా, అఖిల్ చాలా బాగా హెల్ప్ చేస్తున్నాడు. ఏంటంటే అఖిల్ నాకు చెట్లకి వాటర్ పోయడం కోసం బాగా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. తర్వాత నేను చెట్ల కోసం కొన్ని స్టాండ్స్ తయారు చేశాక వాటికి వాటర్ పోయమని చెప్పా, పోస్తున్నాడు. తర్వాత మనము వీడియోలోకి వచ్చేసాము.
ఏ లెఫ్ట్ సైడ్ అయితే ఫస్ట్ అన్ని మంచి.
అమ్మ ఇక్కడ లయన్ టైగర్.